హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ కథ మొత్తం కూడా ఒక నాగిని గురించి. ఒక నాగిని కరీం అనే వ్యక్తి ఇంట్లో ఉన్న ఆవు పాలు తాగేస్తూ ఉండేది. అయితే ప్రతిరోజు ఇలాగే తన ఆవు పాలు ఇవ్వకుండా ఉండడం చూసి ఏం జరిగిందో అర్థం కాలేదు. అయితే అసలు ఆ ఇంట్లో ఏం జరిగింది? ఆ ఇల్లు కరీం అనే వ్యక్తిది. కరీం తన భార్య మరియు కొడుకుతో అదే ఊర్లో ఆనందంగా నివసిస్తుండేవాడు. కరీం ఆ ఊళ్ళో పాలను అమ్ముతూ జీవిస్తూ ఉండేవాడు. అయితే కొన్ని రోజులుగా కరీం ఆవులు పాలు ఇవ్వడం లేదు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ప్రతిరోజు పొద్దున్నే పాలు తీద్దామని వెళ్తే అక్కడ ఆవు పొదుగులో పాలు ఉండడం లేదు. అసలు ఏంటి మాయా, అర్థమయ్యేది కాదు. అయితే అసలు ఆ తర్వాత ఏం జరిగిందో ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, కరీం తన ఇంట్లో భార్య కొడుకుతో నివసిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఇంటింటికి పాలు పోసి ఆనందంగా ఉండేవాడు. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ కొద్ది రోజుల నుంచి తన ఆవు పాలు ఇవ్వడం లేదు. ప్రతిరోజు ఆవు దగ్గరకు పాలు తీద్దామని వెళ్ళేసరికి కరీంకి ఆ ఆవు పొదుగులో పాలు లేకపోవడాన్ని గమనించాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఎందుకు తనకే ఇలా జరుగుతుంది అని బాధపడ్డాడు. ఊర్లో అందరూ కూడా కరీంని పాలు బయట సిటీలో ఎక్కువ రేటుకి అమ్ముకుంటున్నాడు అని అనుకునేవారు. పాపం ఎవ్వరికీ జరిగింది తెలీదు. కానీ అసలు కథ వేరేగా ఉంది. ఈ కథ కొద్ది రోజుల ముందు మొదలైంది. ఒకరోజు కరీం పొలం కోసం నేలను దున్నుతూ ఉన్నాడు. అలా దున్నే సమయంలో అకస్మాత్తుగా ఒకచోట తవ్వే సమయంలో ఒక పాముకు అది తగిలింది. అది బాధతో మూలిగింది. కరీంకి అర్థమైంది. కానీ కొద్దిసేపటికే అది చనిపోయింది. కరీం వెంటనే ఆ పామును బయటకు తీసి దూరంగా విసిరేసి తన పని తాను చూసుకోసాగాడు. కానీ కరీంకి తెలీదు ఆ పాము మామూలు పాము కాదు, అది ఒక నాగిని అని. అది మాత్రమే కాదు, ఆ కలుగులో మగ ఆడ నాగిని కలిసి నివసిస్తూ ఉన్నాయి అనే విషయం ఎవ్వరికీ తెలియదు. అది మాత్రమే కాదు, ఇప్పుడు ఒక నాగిని చనిపోయిన విషయం తెలిసి మరో నాగిని పగపడుతుంది అనే విషయాలు కూడా ఎవ్వరికీ తెలియవు. ఇంతలో కరీం తన పని ముగించుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి నాగిని తన ఇంటికి వచ్చింది. కానీ అక్కడ తన ఇంట్లో తన సహచరి లేదు. నాగినికి దుఃఖం తన్నుకొచ్చింది. బయటికి వచ్చి వెతికింది. కొద్ది దూరంలోనే తన సహచరుడు పడి ఉండడం గమనించింది. అక్కడకు వెళ్ళి చూస్తే అప్పటికే చనిపోయి ఉంది. ఆ నాగిని మొహం ఎర్రగా మారిపోయింది. చనిపోయిన తన సహచరుడి కళ్లలో ఎవరు చంపారో చూసింది. క్లియర్గా కరీం మొహం కనబడింది. కరీంని ఎలా అయినా తన కుటుంబం మొత్తాన్ని అంతం చేయాలనుకుంది. ఆ నాగిని బాధతో చాలా గట్టిగా అరిచింది, ఏడ్చింది. ఎలా అయినా సరే పగ తీర్చుకోవాలని అనుకుంది. మరోపక్క కరీం ఇంటికి వచ్చిన తర్వాత అతని భార్య కరీంతో, మీరు ఈరోజు ఎంతో అలసిపోయినట్టుగా కనిపిస్తున్నారు అని అడిగింది. కరీం అప్పుడు తన భార్యతో చెప్పాడు, నేను పొలంలో నేల దున్నుతున్నప్పుడు కింద తెలియకుండా ఒక పాము చనిపోయింది. నేను దానిని తీసి పక్కనే విసిరేశాను అని చెప్పాడు. అయితే అది విన్న కరీం భార్య, ఏవండి, అక్కడే నాగిని ఉందని, అది ఎవరికైనా దానికి అపకారం తలపెడితే వాళ్లపైన ప్రతీకారం తీర్చుకుంటుంది అని చెప్పింది. అప్పుడు కరీం, ఈ మూఢనమ్మకాలను నువ్వస్సలు నమ్మొద్దు అని చెప్పాడు. అయితే ఆ రాత్రి నుంచే అసలు స్టోరీ మొదలైంది అనే విషయం కరీంకి తెలియదు. కరీం ప్రతిరోజు ఉదయం ఎప్పట్లాగే తన ఆవుల నుంచి పాలు తీయడానికి వెళ్లే సమయంలో ఆవు పొదుగు నుంచి పాలు రావడం లేదు. అసలు ఎందుకిలా జరిగింది అనుకున్నాడు. కానీ ఇది ఒక్కరోజు కాదు, ప్రతిరోజు జరగడం మొదలైంది. క్రమేపీ ఆవులు పాలివ్వడం మానేశాయి. కరీంకి ఏం అర్థం కాలేదు. అయితే అసలు జరిగేది ఏంటో ఎవ్వరికీ తెలీదు. కరీం మీద పగ తీర్చుకోవడానికి ఆ నాగిని చేస్తున్న పని ఇది అని అతడికి తెలీదు. ప్రతిరోజు రాత్రవగానే ఆ నాగిని కలుగులో నుంచి బయటకొచ్చి నెమ్మదిగా ఆవు దగ్గరకు వచ్చి కాళ్లను చుట్టేసి ఆవు పొదుగులో నుంచి పాలు తాగుతూ ఉండేది. అసలు ఇలా జరగడం వల్లనే ఆవు పాలనివ్వడం లేదు. కరీంకి ఈ విషయం తెలియదు. తన మీద ఆ నాగిని పగబట్టింది అనే విషయం తెలీదు కరీంకి. అలా కొద్ది రోజుల తర్వాత ఆ నాగిని ఇంకా లాభం లేదు, ముందు ఆ కరీంని ఎలాగైనా చంపేయాలి అనుకుంది. ఆ రాత్రే ఇది జరగాలి అనుకుంది. దానికి తగ్గట్టుగానే కరీంని చంపడానికి ఆ ఇంటి దగ్గరకు వచ్చింది. బయట పడుకున్న కరీంను చంపేద్దాం అనుకుని వచ్చి కరీం వెనకే నిలబడింది. మరో సెకన్లో కాటు వేద్దాం అనుకునే లోపు ఇంట్లో నుంచి తన కొడుకు గట్టిగా, అబ్బు, అమ్మా మిమ్మల్ని లోనకు రమ్మంటుంది అని చెప్పాడు. ఆ వాయిస్కి కరీం లేచి ఇంట్లోకి వెళ్ళాడు. నాగిని చంపేద్దాం అనుకున్నది కానీ కొద్దిలో మిస్ అయిపోయింది. నాగిని కోపంలో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ తర్వాత రోజు కరీంని చంపాలని అనుకుంది. తర్వాత రోజు కరీం తన పొలంలో పనిచేస్తున్నాడు. ఇంతలో అతడి వెనకాలే ఆ నాగిని వచ్చింది. వెనక నుంచి కాటేసి చంపేద్దాం అనుకుంది. ఇంతలో చెట్టు కింద ఉన్న కుక్క గట్టిగా మొరగడం మొదలుపెట్టింది. ఒక్కసారిగా ఏంటా అని వెనక్కి తిరిగి చూశాడు. మళ్లీ నాగిని కాటు నుంచి తప్పించుకున్నాడు కరీం. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. కరీంను చంపలేకపోవడంతో ఆ నాగినికి కోపం విపరీతంగా పెరిగిపోయింది. ఇలా అయితే కరీంని చంపలేను అని ఆ నాగినికి అర్థమైంది. ఎలాగైనా సరే తన కొడుకు ద్వారా తన పగను తీర్చుకోవాలి అనుకుంది. కరీం కొడుకు పేరు పైజాన్. పైజాన్ని ఎలాగైనా చంపేయాలి అనుకుందా నాగిని. అయితే ఈసారి నాగిని ఒక అమ్మాయి వేషంలో పైజాన్ని ఏమైనా చెయ్యాలి అనుకుంది.
ఒకరోజు పైజాన్ మార్కెట్ పనిలో ఉండగా తన ఎదురుగా ఒక అందమైన అమ్మాయి నడుస్తూ వస్తుంది. పైజాన్ ఒక్కసారిగా అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత అందమైన అమ్మాయిని ఎక్కడా చూడలేదు. ఆ అమ్మాయి పైజాన్ని చూసి నవ్వింది. పైజాన్కి లోకం తలకిందులైనట్టుగా అనిపించింది. ఇంత అందమైన అమ్మాయి తనను చూసి నవ్వుతుందని తెలిసి పిచ్చెక్కిపోయాడు. అలా ప్రతిరోజు ఆ అమ్మాయి రావడం, దూరం నుంచే ఫైజాన్ని చూసి నవ్వడం ఇలా జరుగుతూ ఉండేది. ప్రేమ మైకం అతన్ని కమ్మేసింది. ప్రతిరోజు ఆమె ధ్యాసలోనే ఉండేవాడు. ఇంటికొచ్చినా, నిద్రపోయినా, తిన్నా, పడుకున్నా, ఎక్కడ చూసినా ఆమె తలంపే. ఈసారి ఎలాగైనా ఆ అమ్మాయితో మాట్లాడాలి అనుకున్నాడు. ఆ తరువాత రోజు యథావిధిగా మార్కెట్లో ఉండగా ఆ అమ్మాయి వచ్చింది. మళ్ళీ అదే నవ్వు. ఈసారి ఆలస్యం చేయలేదు. ఫైజాన్ ధైర్యం చేసి ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి, మిమ్మల్ని ఎప్పుడూ ఇక్కడ చూడలేదు, మీ పేరేంటి అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, నా పేరు అలియా అని చెప్పింది. ఆ రోజు రాత్రి ఆ నాగిని అనుకుంది, నా పగ కరీం కొడుకుతో మొదలు పెడతాను. అతడు నా ఉచ్చులో పడ్డాడు. ఇక నుంచి కొంచెం కొంచెంగా అతడిని, అతడి కుటుంబం మొత్తాన్ని అంతమొందిస్తాను అనుకుంది. ఆ తరువాతి రోజు అలియా మరియు పైజాన్ ఇద్దరూ కలిశారు, మాట్లాడుకున్నారు. ఇలా కొద్ది రోజులు గడిచిపోయాయి. ఒకరోజు పైజాన్ ఇంటికొచ్చి, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని గట్టిగా చెప్పాడు. అది విన్న కరీం, అతని భార్య ఇద్దరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు కరీం అతడితో, నాన్న, పెళ్ళంటే అలా చేసుకోకూడదు. ముందు ఆ అమ్మాయి కుటుంబ సభ్యుల గురించి కనుక్కుని తర్వాతే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే జీవితం నాశనమవుతుంది అని చెప్పాడు. కానీ పైజాన్ ససేమిరా అన్నాడు. నేను ఆ అమ్మాయినే తప్ప వేరే వారిని పెళ్లి చేసుకోను అని చెప్పాడు. ఇక ఏం చెయ్యాలో తెలియక పెళ్లికి సరే అన్నాడు కరీం. కొంతమంది తెలిసిన వాళ్ల సమక్షంలో, మౌల్వీ సమక్షంలో వాళ్ల పెళ్లి జరిగింది. ఎటువంటి ఆడంబరం లేకుండా సింపుల్గా జరిగింది. ఆ రోజు మొదటి రాత్రి ఇంట్లో ఉన్న మంచాన్ని సిద్ధం చేస్తున్నారు. అయితే ఎప్పుడూ ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడని అలియా ఆ రోజు ఫైజాన్తో నాకు సెపరేట్ రూమ్ కావాలి అని అడిగేసరికి ఫైజాన్ కాదనలేకపోయాడు. దానికి ఒప్పుకున్నాడు. సెపరేట్ రూమ్లోనే బెడ్ని అందంగా అలంకరించారు. అయితే కొద్దిసేపటికి ఫైజాన్ నిద్రపోయాడు. సమయం అర్ధరాత్రి అయింది. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇంతలో నెమ్మదిగా అలియా మంచం మీద నుంచి లేచింది. నెమ్మదిగా కరీం ఉన్న గదిలోకి వెళ్ళింది. వెళ్ళి కసి తీరా కరీంని చూసింది. తరువాత నెమ్మదిగా కరీం చేతిని పట్టుకుని అతని నరాల్లోకి విషాన్ని వదిలింది తన నోటితో. నాగిని అనుకుంది, కరీం, నువ్వు నాలో సగాన్ని చంపేశావు. ఇప్పుడు నిన్ను నీ కుటుంబం మొత్తాన్ని కొంచెం కొంచెంగా చంపేస్తాను. అప్పుడు నా పగ చల్లారుతుంది అనుకుంది.
ఆ తర్వాత రోజు నుంచి అసలు సమస్యలు మొదలయ్యాయి. ఆ తర్వాత రోజు నుంచి కరీం కొంచెం కొంచెంగా ముసలివాడైతే ఎలా ఉంటాడో అలా అవ్వడం మొదలుపెట్టాడు. నడవలేకపోతున్నాడు, రోజూ దగ్గుతున్నాడు, ఏ పని చెయ్యలేకపోతున్నాడు, తినలేకపోతున్నాడు. అసలు ఆ ఇంటికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు అందరికీ. నిన్నటి వరకు బాగానే ఉన్న ఆ కుటుంబం ఎందుకు ఇలా అయిందో అర్థం కాలేదు. అలియా మాత్రం అందరి ముందు వాళ్ళని బాగా చూసుకుంటున్నట్టు నటించేది. అందరూ అలియాను బాగా పొగిడేవారు. ఇలా ప్రతిరోజు అలియా కొద్ది కొద్దిగా కరీం ఒంట్లోకి విషాన్ని పంపిస్తూ ఉండేది. అలా కొద్ది రోజులకు కరీం పూర్తిగా మంచానికే పరిమితమైపోయాడు. ఫైజాన్కి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కానీ ఒకటి గమనించాడు. అలియా వచ్చిన రోజు నుంచే ఆ ఇంటికి ఈ దుస్థితి వచ్చింది అని అర్థం చేసుకున్నాడు. ఇది నిజమా అబద్ధమా తెలియలేదు అతడికి. అలా ముందు కరీం మంచాన పడ్డాడు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆ ఇంట్లోని జంతువులు అనారోగ్యానికి గురవడం మొదలయ్యాయి. ఆవు పాలివ్వడం మానేసింది. అకస్మాత్తుగా మేకలు చనిపోయేవి. దూడ నేల మీద పడి కొట్టుకునేది. ఊర్లో అందరూ కూడా ఆ ఇంటి గురించే మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఆ నాగిని శాపమే వీళ్లకి తగిలింది అనుకున్నారు. కొంచెం కొంచెంగా కరీం, అతని భార్య ఇద్దరూ ముసలివాళ్లైపోయారు. నెమ్మదిగా ఆ ఇంటి వైపు ఎవ్వరూ రావడం లేదు. ఆ ఇల్లు శిథిలావస్థకు చేరుకుంది. అందరూ అదే మాట్లాడుకునేవారు, అలియా వచ్చిన తర్వాత నుంచే ఈ ఇల్లు ఇలా తయారైంది అని. ఫైజల్ కూడా దీనిని కనిపెట్టాలి అనుకున్నాడు. ఒక్కడే కూర్చుని ఆలోచించసాగాడు. ఇంతలో ఫైజాన్ స్నేహితుడు ఒకతను అతడితో చెప్పాడు, దీనిని మీరు ఆలస్యం చేయొద్దు, వెళ్ళి మసీదులోని పెద్దవాళ్లకు చెప్పండి, వాళ్లే నీకు పరిహారం చెప్తారు అని చెప్పారు. ఫైజాన్ ఆ తర్వాత రోజు ఊర్లో ఉన్న మత పెద్ద దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అప్పటికే అక్కడ అందరూ ఖురాన్ని చదువుతున్నారు. ఫైజాన్ ఆ ముసలాయనకు తన ఇంట్లో జరుగుతున్న మొత్తాన్ని చెప్పాడు. మా ఇంట్లో శాంతి లేదు, ప్రతిరోజు ఏదో ఒక అరిష్టం జరుగుతూనే ఉంది అని చెప్పాడు. ఆ ముసలాయన కాసేపు కళ్ళు మూసుకుని ఏవేవో మంత్రాలు చదివాడు. ఆ తర్వాత ఫైజాన్తో ఆ ముసలాయన, నాయనా, ఇది సాధారణ వ్యాధి కాదు, ఇది మీ ఇంటి మీద పడిన దుష్ట నీడ, అందుకే మీకు ఇలా జరుగుతుంది. ఫైజాన్కి ఏం అర్థం కాలేదు. అసలు మా ఇంటి మీద ఏంటిది అనుకున్నాడు. అప్పుడు ఆ ముసలాయన, ఈ మొత్తం చేసేది నీ భార్యే, ఆమె మామూలు అమ్మాయి కాదు, ఆమె ఒక నాగిని. మీ నాన్న చేసిన ఒక చిన్న తప్పు వలన ఆ నాగిని మీ మీద పగ పెట్టుకుంది, అందుకే ఇదంతా చేస్తుంది అని ఆమె మీ నాన్న ఒంట్లో విషాన్ని పెడుతుంది అని చెప్పాడు. ఫైజాన్ నమ్మలేదు. అప్పుడు ఆ ముసలాయన, సరే నువ్వు నమ్మట్లేదు కదా, ఈరోజు రాత్రి అందరూ పడుకుని పోయిన తర్వాత ఒక సురక్షితమైన ప్రదేశంలో దాక్కుని మీ ఇంట్లో జరుగుతున్న దానిని గమనించు, నీకే అర్థమవుతుంది అని చెప్పాడు. సరే అని ఇంటికి వెళ్ళాడు ఫైజాన్. సమయం రాత్రి అయింది. ఫైజాన్ తన భార్యతో, నాకు బయట కాస్త పని ఉంది, నేను వెళ్ళి కొద్దిసేపట్లోనే తిరిగొస్తాను అని చెప్పాడు. అలియా నవ్వుతూ, తొందరగా రండి, మీరు లేకుండా నాకు నిద్ర పట్టదు అని చెప్పింది. ఫైజాన్ అలా బయటకొచ్చి ఎవ్వరికీ కనిపించిన చోట నుంచుని దాక్కుని చూస్తున్నాడు.
గడియారం ముళ్ళు నెమ్మదిగా తిరుగుతూ ఉంది. అర్ధరాత్రి దాటింది. ఇంతలో నెమ్మదిగా తలుపు తెరుచుకుంది. అలియా నెమ్మదిగా గోడ గడియారం వైపు చూసింది. ఆమె కళ్ళు నిప్పు కళికల్లా మెరుస్తున్నాయి. అలియా నెమ్మదిగా ఒక పెద్ద నాగినిలా మారిపోయింది. మారిపోయి అత్యంత వేగంగా బయట కట్టేసి ఉన్న ఆవు వైపు వచ్చింది. వచ్చి ఆ ఆవు దగ్గర పాలు తాగడం మొదలుపెట్టింది. ఫైజాన్ దాక్కుని ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. అతడి గొంతు తడారిపోయింది. ఆ తర్వాత ఆ పాము కరీం భార్య వైపు కదిలింది. కరీం గాఢ నిద్రలో ఉన్నాడు. ఆ నాగిని వెళ్ళి ముందు కరీం చేతిని కొరికి విషాన్ని లోపల విడిచిపెట్టింది. కొంచెం కొంచెం రక్తాన్ని కూడా పీల్చింది. అలా కొద్దిసేపు తిరిగి అలియా రూపంలోకి మారి తన గదిలోకి వెళ్ళిపోయింది. దూరం నుంచే చూస్తున్న ఫైజాన్ ఇంకా షాక్లోనే ఉన్నాడు. అసలు ఆ రోజే తన తండ్రి ఈ పెళ్లికి ఒప్పుకోలేదు, అప్పుడే ఆపేస్తే ఇంత దూరం వచ్చేది కాదేమో అని బాధపడ్డాడు ఫైజాన్. ఫైజాన్ ఆలోచిస్తూ రాత్రంతా అక్కడే కూర్చున్నాడు. తెల్లారింది. ఫైజాన్ ఇంట్లోకొచ్చి తన తల్లిని తండ్రిని చూశాడు. వెంటనే అతడు ఆ ముసలాయన దగ్గరకు వెళ్ళాడు. బాబా, మీరు చెప్పినది 100కి 100% నిజం. నేనిప్పుడు ఏం చెయ్యాలి? ఎలా నా తల్లిదండ్రులను తన బారి నుండి కాపాడుకోవాలి అని అడిగాడు. అప్పుడు ఆ ముసలాయన, ఈ రాత్రి ఆ నాగిని యొక్క విషయం తేలుద్దాం అన్నాడు. ఫైజాన్కి ఆయన ఒక తాయెత్తునిచ్చాడు. తాయెత్తుతో పాటు కొంత మట్టి ఉన్న సంచినిచ్చాడు. ఆ మట్టి ఎక్కడిదంటే, ఎక్కడైతే ఆ నాగిని యొక్క సహచరుడు చనిపోయాడో ఆ మట్టే ఇది అని చెప్పాడు. ఫైజాన్ గాఢంగా ఊపిరి పీల్చుకుని ఇంటికి బయలుదేరాడు. అతడు ఇంటికి చేరుకుని చూస్తే తల్లి అపస్మారక స్థితిలో నేల మీద పడి ఉంది. అయితే ఆమె మీద చుట్టూ ఒక పాము చుట్టుకుని ఉంది. అది చూసిన ఫైజాన్ షాక్ అయ్యాడు. వెంటనే తేరుకుని ఆ ముసలాయన ఇచ్చిన ముద్దను ఆ పాము మీదకు విసిరాడు. కానీ అది మరింత గట్టిగా అతుక్కుపోయింది. ఇంతలో కరీం కదల్లేని స్థితిలో ఆ పాముతో, నీ సహచరుడిని చంపింది నేను, కావాలంటే నన్ను చంపు, వాళ్లను వదిలేయ్ అని బతిమాలాడు. అప్పుడు ఆ నాగిని, మీరు నా భర్తను చంపేశారు, నేను మిమ్మల్ని వదలను, మీ ఇద్దరినీ చంపేస్తాను అని పెద్దగా విప్పి పడగ విప్పి గట్టిగా చెప్పింది. ఇంతలో ఫైజాన్ తాయెత్తును గట్టిగా పట్టుకుని, నువ్వసలు నా ప్రేమను ఎప్పుడైనా అనుభూతి చెందావా? నిజంగా చెంది ఉంటే నా తల్లిదండ్రులను వదిలిపెట్టేసేదానివి అన్నాడు. అప్పుడు నాగిని, లేదు, మీ మనుషులందరూ ఇంతే, మీ జాతి నా రుణం చెల్లించినంతకాలం ఇది జరుగుతూనే ఉంటుంది. మొదట మీ తల్లి, ఆ తరువాత నీ తండ్రి, తరువాత నువ్వు, మొత్తాన్ని చంపేస్తాను అని చెప్పింది. ఇక ఆలస్యం చేయదలుచుకోలేదు ఫైజాన్. వెంటనే ఆ ముసలాయన ఇచ్చిన ఆ నల్లటి మట్టిని తీసి ఆ పాము మీద గట్టిగా కొట్టాడు. ఆ మట్టి ఎప్పుడైతే ఆ నాగిని తాకుతుందో తనలో ఉన్న విషం బూడిదగా మారిపోతుంది అని చెప్పాడు.
అలా పైజాన్ ఆ మట్టితో నాగిని కొట్టాడు. అలా చేసి అల్లా నామస్మరణతో మంత్రాలను జపిస్తూ ఉన్నాడు. అంతే, ఒక్కసారిగా ఆ నాగిని వెనక్కు తగ్గిపోయింది. తన తల్లిని వదిలేసింది. కానీ అప్పటికే తన తల్లి చనిపోయింది. పైజాన్ వేసిన మట్టి ఆ నాగిని మీద పడడంతో నాగినిలో విషం ఆగిపోయింది. అప్పుడు నాగిని పైజాన్తో, ఈ మట్టి, ఈ మట్టి నా సహచరుణ్ణి చంపిన మట్టి అంది. అప్పుడు పైజాన్, అవును, నువ్వు కూడా ఈరోజు అదే మట్టిలో కలిసిపోతావు చూడు అన్నాడు. వెంటనే ఆ పాము ఒక్కసారిగా బుస కొడుతూ బయటకు పరిగెత్తి పొలం వైపు శరవేగంగా వెళ్ళిపోయింది. పైజాన్ కూడా దాని వెనకే పరిగెడుతూ పొలం దగ్గరకు వెళ్ళాడు. పాము మూలుగుతూ ఆ పొలంలోకి వెళ్ళింది. దాని వెనకాలే పైజాన్ వచ్చాడు. అప్పుడు ఆ ముసలాయన అన్నాడు, ఇదే సమయం, వెంటనే దానిని ఖననం చెయ్యి అని అరిచాడు. ఆ నాగిని ఆ కలుగులోకి వెళ్ళింది. వెంటనే పైజాన్ పైన మట్టి వేసి పూడ్చేశాడు. పూడ్చేసే ముందు చివరిగా ఆ నాగినితో, నువ్వు నా ప్రేమను విచ్ఛిన్నం చేశావు, నా బాధను అర్థం చేసుకోలేదు అని కన్నీళ్లు కారుస్తూ పూడ్చేశాడు. ఆ తర్వాత పలుగుతో గట్టిగా పొడిచాడు. ఆ పాము రెండు ముక్కలైంది. ఇక ఈ నిమిషం మీ ఇంటికి పట్టిన పీడ విరగడైపోయింది అని చెప్పాడు ఆ ముసలాయన. ఆ తర్వాత పైజాన్ ఇంటికి వెళ్ళాడు నిరాశతో. అక్కడ వాళ్ళ అమ్మ చనిపోయింది. నాన్న మంచం మీద ఉన్నాడు. ప్రేమించిన అమ్మాయి ఇలా చేసింది అని బాధలో ఉండిపోయాడు. అలా రోజులు గడిచిపోయాయి. కొద్ది రోజుల తర్వాత వాళ్ళ నాన్న కరీం కూడా చనిపోయాడు. పైజాన్ ఇక ఆ ఊర్లో ఉండలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ ప్రతి సంవత్సరం వచ్చి వాళ్ళ అమ్మా నాన్నల గురించి మసీదులో ప్రార్థనలు చేసేవాడు. ఫ్రెండ్స్, మరి ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.